ఆ భయ్యా ఇప్పుడైతే రపక్ రపక్ అనుకుంటా గుడికి పోదాము పండిగ. Welcome back to Akshith vlogs Trigger. వెళ్ళిపోదాం పండిగ. మనమైతే ఎప్పుడు స్టైల్గా ఉండాలి కాబట్టి స్టైల్ వీడియోస్ తీద్దాం. ఇక వెళ్దాం పదండి. సైకిల్ అయితే మనదైతే మన బండి అయితే సైకిలే ఉంటుంది ఎప్పుడు. మనకి బండి ఇంకా రాలేదు. వెళ్దాం మనం అయితే స్లోగా వెళ్దాము, మనకైతే తొందర ఏమి ఉండదు అక్కడ. ప్లీజ్ మీరైతే నన్ను సపోర్ట్ చేస్తలేరు ఏంది భయ్? ఇంకా అక్కలు జర సపోర్ట్ చేసేసేయండి మాకు. ఎందుకు అట్లా చేస్తారు ఇక? మీరైతే చేస్తుర్రు మళ్ళా అన్లైక్ చేస్తుర్రు. లేకుండా అక్కలు నేనైతే ఎప్పుడో ఒకసారి ఇస్తున్న వాయిస్ ఓవర్. ఇక మీరు ఎందుకు అట్లా? నేను చూస్తలేనా వీడియోస్ అందరివి? నేనైతే అందరు చూస్తున్నా. నా స్టైల్ అయితే లైక్ చేసేసేయండి ఇక, ఏం ఆలోచించకుండా సబ్స్క్రైబ్ ఇవ్వడం చేసేసేయండి. ఇక మనమైతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇక మనం గుడి లోపలికి ఎంట్రన్స్ వచ్చేసినాం. ఇక ఇవ్వండి, ఈరోజు అయితే బాల తిరుమల సుందరి దేవంట డే టూ. నిన్నైతే డే వన్ చూసేసారు కదా, అలంకరణ మస్తు అయింది. నిన్న డెకరేషన్ కొంచెమే చూసేసినాం. ఇక ఏం చేస్తాం, యా పోదాం పండి. ఇవ్వండి ఇక వెళ్తున్నాం. హైలైట్ అయింది కదా ఈసారిగా. లాస్ట్ టైం నాకు అంత యూట్యూబ్ గురించి తెలియలేదు. ఇదిగోండి భవానీ ఫోన్ మాట్లాడుతుంది అక్కడ. ఇదిగోండి హైలైట్ అయిపోయింది డెకరేషన్. ఇక్కడనైతే స్వా భవానీలు మాలలు వేసుకోర్రు ఇక్కడనే. ఇక్కడనైతే మా దే మన మా గుడి దేవత దుర్గామాత దేవి సింహం. ఇక ఇక్కడ చూసేసారు కదా, గంటలు కొట్టేస్తారు అందరూ వచ్చి. దుర్గామాత దేవిని నీట్గా అలంకర చేసిర్రు. తీద్దాం అనుకుంటే వద్దన్నారు. ఇక ఇక చూడండి ఇక్కడ. Please subscribe. Bye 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 దోస్తులు, శనాత్రులు. Bye bye bye.